Praise the Lord. ఈ నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనములు. మనల్ని గత రాత్రి అంతా కూడా కాపాడి క్షేమంగా నడిపించి వివిధ కాలంలో దేవుడు మనల్ని చేర్చాడు. దేవాది దేవునికి వందనములు. అద్భుతకరుడు ఆయన, ఆశ్చర్యకరుడు, ఎంత ప్రేమిస్తున్నాడో మనల్ని. మరి ఈ దినము, మరి నూతన దినంలో ఇదే కాలంలో మనము ప్రభు యొక్క వాక్యం ధ్యానిస్తుండగా దేవుడు మనతో ఉండి మనల్ని నడిపించునుగాక. మరి దేవుడు మనతో మాట్లాడునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో చివరి భాగము, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా అని హెబ్రీ గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. మరి అంటే ఏంటి? దేవుడు మనల్ని చెప్పాడు కదా, చెప్పాడు కదా అంటే మనకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి మాట. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడనూ ఎడబాయను అని చెప్పాడు కదా, మరి ఎందుకు భయపడుతున్నావు అన్నట్లుగా హెబ్రీ గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఏమనుకోవాలంట, ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. ఈ లోకంలో మనము ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాము, భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాము. నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం నిన్నటి దినాన మొన్నటి దినాన జరిగిన సంఘటన, ప్రవీణ్ పగడాల గారిని మరి ఎంత భయంకరంగా మరి అది చంపారు అనే అంటున్నారు. ఎందుకంటే ఆ చూస్తున్నటువంటి పరిస్థితులను బట్టి అలాగే అనిపిస్తుంది. అయితే అతని యొక్క ధైర్యము, అతని యొక్క విశ్వాసం ఏమంటే తను ఎప్పటికైనా దేవుని రాజ్యంలో దేవుణ్ణి కలుసుకునేవాడే. ఈ దినము అంటే ఆ సమయంలో ఏ క్షణమైతే అతడు కళ్ళు మూస్తాడో ఆ క్షణమే అతడు పరలోక రాజ్యంలో ప్రభు అయిన యేసుక్రీస్తునొద్ద కళ్ళు తెరుస్తాడు. ఆయన ఎంతో సంతోషంతో అతన్ని ఆహ్వానించి ఉంటాడు. ఎందుకంటే అతడు చేసినటువంటి సేవ ఎంతో గొప్పది. మరి మనము ఈ లోకంలో మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ వాటినన్నింటిని కూడా ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఏదైనా కూడా దేవుడు అనుమతిస్తేనే జరుగుతుంది అనే ఒక నమ్మకం మనకున్నది. ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఆయన తలుచుకొని ఉంటే ఎలాగైనా కూడా కాపాడేటువంటి దేవుడు. మరి అలా జరిగింది అంటే అది ఎందు నిమిత్తమో దేవుని చిత్తం ఏమిటో మనకు తెలియదు. కానీ మనమైతే ధైర్యంగా ఉండాలి. మరి ఈ దినం వాక్యం ప్రకారము మరి ఆయన అంటున్నాడు కదా, నిన్ను విడవను ఎడబాయను అని. కానీ ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో ఒక మాట మాట్లాడాడు చూసారా? మరి ఆయన ఏమంటున్నాడంటే, నా దేవా నా దేవా నన్నేలా చెయ్యి విడిచితివి అంటున్నాడు. ఈ మాటను మనం ప్రవచనాత్మకంగా దావీదు కూడా చెప్తున్నాడు 22వ కీర్తనలో, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా ఉన్నావు అని. ఈ మాటలు వింటే కొంచెం బాధాకరంగా ఉంటాయి కదా. ప్రభు తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుని చెయ్యి విడవడం అనేది ఎంత బాధాకరమైనటువంటి విషయం. మరి అయితే ఎందుకని వదిలిపెట్టాడు అంటే, మరి ఎందుకని అంటే, మరి ఒక మంచి భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు ఎందుకు విడవబడ్డాడు అంటే మనం విడవబడకూడదనట. దేవుడు ఎందుకు విడవబడ్డాడు? ప్రభువైన యేసు శిలువ మీద ఆయన చెయ్యిని దేవుడు ఎందుకు విడిచిపెట్టాడు అంటే మనల్ని దేవుడు విడిచిపెట్టకూడదు అని అందుకొరకు తను త్యాగం చేశాడు. అదే కదా శిలువ త్యాగం. శిలువలో ఆయన చనిపోయినటువంటి ఆ పరిస్థితి ఏంటి? నీ కొరకు నా కొరకు, నీ పాపమును నా పాపమును అంతటిని కూడా ఆయన వహించుకున్నాడు. మరి పరిశుద్ధ గ్రంథంలో కూడా యెషయా గ్రంథంలో రాయబడింది కదా, ఆయన మన అపరాధములను వహించాడు, మన బాధలను వహించాడు, మన శాపములను అన్నిటిని కూడా ఆయన భరించుకొని ఆయన శిలువ మీద మరణించాడు. నీ కొరకు నా కొరకు ఆయన బలి అయ్యాడు. మరి అంత మన కొరకు ఆయన అంత త్యాగం చేయడం వలన మనకు విముక్తి అనేది లభించింది, విమోచన అనేది లభించింది. శిలువ మీద ఆయన మాట్లాడినటువంటి మాటలు, మరి ఆ శిలువ మీద ఆయన మాట్లాడాడు. కానీ అంతకుముందు దావీదు కూడా ఈ మాటలే చెప్తూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా నిన్ను నన్ను దేవుడు వదిలిపెట్టకూడదనే ఆలోచనతోనే తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుని చెయ్యి విడిచిపెట్టాడట. God the Father forsook his son on the cross when he was made sin for us అని ఇక్కడ రాయబడింది కదా. ఆ విధంగా దేవుడు మరి భక్తుడు చెప్తూ ఉన్నాడు. మరి అలాంటి గొప్ప దైవత్వాన్ని మనం ఎరిగి ఉన్నాము, తెలుసుకున్నాము. అందుకే కదా మనం ఆయనను మన సొంత రక్షకునిగా అంగీకరించి ఉన్నాము. ఎందుకంటే నా కొరకు బలైనటువంటి యేసు మరి నాకు బదులుగా శిక్ష అనుభవించి ఉండగా మరి నాకు నిత్యత్వంలో నిత్యము సహాయం ఉంటుంది, సమాధానం ఉంటుంది, మరి సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అక్కడ నాకు దుఃఖం ఉండదు, బాధ ఉండదు, దాహం ఉండదు. అక్కడ నాకు ఏ వెలుగు అవసరం లేదు, ఆయనే ఒక గొప్ప వెలుగుగా ఉంటాడని మనం చదువుకున్నాము. మరి అలాంటి గొప్ప నిరీక్షణ మనకు కలిగి ఉండాలంటే మనం ప్రభువైన యేసుక్రీస్తును మనం సొంత రక్షకునిగా అంగీకరించాలి. మరి కీర్తనల గ్రంథం 22వ కీర్తనలో మరి దావీదు ఏం చెప్తున్నాడంటే, దేవుడు మరి దేవా నన్నేలా చెయ్యి విడిచితివి అని చెప్తూ, మరి ఎంతగా నేను మొరపెట్టుకుంటున్నాను ప్రభా, రాత్రి వేళ కూడా నేను మౌనంగా ఉండడం లేదు, అయినా కూడా నీవు నాకు ఉత్తరం ఇవ్వడం లేదు. నీవైతే ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు, మరి నాకెందుకు జవాబు ఇవ్వడం లేదు అని దావీదు అడుగుతున్నాడు. మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. నిజమే కదా. మరి మన పితరులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు మనం తల్లిదండ్రులు, మన పితరులు, మన బంధువులు, మన యొక్క తాతలు, ముత్తాతలు, వీరందరి యొక్క భక్తి జీవితాన్ని మనం చూసినప్పుడు మనం ఎంతో గర్వంగా ఫీల్ అవుతాము. చాలామంది చెప్పేటువంటి మాట, నేను మా తల్లిదండ్రుల భక్తిలోనే నేను పెరిగాను, నా తల్లిదండ్రుల ప్రార్థనల వల్లనే నేను ఈ విధంగా ఉండగలుగుతున్నానని చాలామంది చెప్తూ ఉంటారు కదా. నేను కూడా చెప్తాను. ఎందుకంటే మా తల్లిదండ్రులు కూడా, మా నాన్న కూడా ఒక దైవ సేవకుడు. మా తల్లిదండ్రులు కూడా నిజంగానే ఇలాంటి ప్రార్థన చేస్తూ దేవుని పైన ఆధారపడి ఉండడానికి నేర్పించారు. మేము ఎప్పుడు కూడా మా కుటుంబంలో మేము అంటే పిల్లలుగా ఉన్నటువంటి మేమంతా కూడా ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళకి సపరేట్గా మేమంతా సెటిల్ అయినప్పటికీ కూడా మా కుటుంబ జీవితాలలో మేము ఎల్లప్పుడూ ప్రార్థనా జీవితం కలిగి దేవుని పైన మాత్రమే ఆధారపడేవారమే. మనుషుల పైన మాత్రం ఎప్పుడూ ఆధారపడేది లేదు. ఆయన మా తండ్రి గారు అలాగ మాకు నేర్పించారు. మా అమ్మ నాన్న ఇద్దరు కూడా అలాగే నేర్పించారు. వారి యొక్క జీవిత విధానంలో మేము నేర్చుకున్నది అది ప్రార్థనా జీవితం. ప్రార్థనలో మనం దేవుణ్ణి అడగాలి, మనం పొందుకోవాలి, అంతే తప్ప ఎవరిని అడగవలసిన అవసరం లేదు, ఎవరి దగ్గర చెయ్యి చాచవలసిన అవసరం లేదు. దేవుడు మాకు ప్రొవైడ్ చేస్తాడు, అలాగే చేశాడు. మా జీవితకాలం అంతా కూడా మేము అలాంటి అనుభవాల్ని కలిగి ఉన్నాము. ప్రతిసారి అవసరతలో ఉన్నప్పుడు మరి దైవ సేవకులు అంటే చాలా పేదగానే ఉంటారు కదా. చాలాసార్లు చాలామంది పాతకాలంలో అయితే దైవ సేవకులు అంటే వాళ్ళు చాలా పేదగా ఉంటారు. అయితే మాకు మాత్రం ఎప్పుడూ కొదువ అనేది ఉండేది కాదు. ఎందుకంటే ఎప్పుడు ఏది అవసరమో అది మాకు అలా సమకూర్చబడేది. అదంతా కూడా కేవలము ప్రార్థన వలననే అది జరిగేది. ఆయన మా తండ్రి గారు మాకు ఎన్నో నేర్పించారు. అలాగా నా కృప నీకు చాలును అని నేర్పించారు. మరి ఎవడు చింతించటం వలన తన ఎత్తును మూరడు ఎక్కువ చేసుకోనగలడు అని చింతించవద్దు అని చెప్పేవాడు. మరి అలాంటి జీవితం మేము కలిగి ఉన్నాం. మన పితరులు మరి దేవుణ్ణి సేవించిన వారైతే మనం కూడా అలాంటి అనుభవం కలిగి ఉంటాం కదా. ఇశ్రాయేలీలు కూడా అలాగే ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ పితరులు మొదటి నుంచి ఆది నుంచి కూడా వారు ఏ విధంగా దేవుణ్ణి నమ్మారు, ఏ విధంగా విశ్వసించారు, మరి వాళ్ళను దేవుడు ఏ విధంగా వారి పట్ల శ్రద్ధ తీసుకున్నాడు, వారిని ఏ విధంగా నడిపించాడు. అందుకే ఇప్పుడు దావీదు అంటున్నాడు, నేను కూడా నిన్ను నమ్ముతున్నాను ప్రభా, నాకు ఎంత నమ్మకం ఉంచినా కూడా మరి వారంతా కూడా నా పితరులైతే సిగ్గుపడక నీ పైన ఆధారపడ్డారు, వారు నీకు మొరపెట్టి విడుదల పొందారు. కానీ నేను నాకెందుకో నాకేమీ రావడం లేదే, నాకు నా భారం తీరడం లేదే, ఎందుకు ప్రభా అని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి కానీ మన జీవితంలో దేవుని యొక్క చిత్తము ఏ విధంగా ఉన్నదో, నిజంగా దేవుడి యొక్క ప్రణాళిక ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క రకంగా ఉంటుంది. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఆదుకుంటాడు. తాను ఆదుకునే ఆ విషయంలో కొంతమందిని శిక్షించి ఆదుకునేవాడు, కొంతమందిని ప్రేమించి ఆదుకునేవాడు, ఆశీర్వదించి ఆదుకునేవాడు, అనేక విధాలుగా మేలులు చేసి ఆదుకునేవాడు. ఎందుకు అలా ఆయన చేస్తాడు అంటే మన హృదయ రహస్యంలో ఎరిగినటువంటి వాడు ఆయన. మన హృదయం ఏ విధంగా స్పందిస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, కొంతమంది పిల్లలు టీచరు కొడుతుంది అంటే చాలా భయపడతారు. భయపడి వెంటనే రైటే అంటే సెట్రేట్ అయిపోతారు ముందుగానే, అంటే కొట్టకముందే వాళ్ళు సెట్రేట్ అయిపోతారు. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళు కొడితే తప్ప వినరనమాట. అంతవరకు ఎంత చెప్పినా వినరు, కొడితేనే అప్పుడే వింటారనమాట. అంటే మరి చిన్నప్పుడు మరి తల్లిదండ్రులైనా అంతే, తమ పిల్లల్లోనే ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన వ్యత్యాసమైనటువంటి మనసు కలిగినటువంటి వారు ఉంటారు. వారి యొక్క యాటిట్యూడ్ని బట్టి, వారి యొక్క ప్రవర్తనను బట్టి తల్లిదండ్రులు గుర్తించి వారిని ఏ విధంగా శిక్షించాలా, మెచ్చుకోవాలా. కొంతమంది మెచ్చుకుంటే ఎంతో బాగా చేస్తారు, చాలా బాగా మరి పనులు చేస్తారు, చాలా బాగా ఉంటారు, మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. అదే మనము వాళ్ళను తిట్టడమో విమర్శించడమో చేశామనుకోండి, ఇంకా విపరీతంగా భయంకరంగా ప్రవర్తిస్తారు. కనుక తల్లిదండ్రులు ఏం చేస్తారంటే అలా ఎంకరేజ్మెంట్కు మాత్రమే లొంగిపోయే వాళ్ళని చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళతో మాట్లాడి వాళ్ళను బుజ్జగించుకుంటూ పనులు చేయించుకుంటారు. కానీ కొంతమంది పిల్లలైతే మరి కొడితే, తిడితే, లేకపోతే ఏదో ఒక రకంగా శిక్షిస్తేనే మాట వినే వాళ్ళుగా ఉంటారు. మరి అలాంటి మన హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడు మనల్ని నడిపించే దేవుడు కనుక ఆయన మనకు ఏ విధంగా చేయాలో ఆయనకు తెలుసు. మనము ఎంతగానో బాధపడతాము ఒక్కొక్కసారి, ఎందుకు ప్రభా నా జీవితంలో ఇలా జరిగింది, ఎందుకు ఎందుకు ఎందుకు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గురించి కూడా మనం అలాగే అనుకుంటున్నాం. చాలామందికి ఉన్నటువంటి ప్రశ్న, అంత మంచి సేవకుడు, అంత గొప్ప దైవ సేవకుడు, అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, అంత మంచి పనులు చేసినటువంటి వ్యక్తి మరి ఎందుకు ఇలా భయంకరమైనటువంటి మరణానికి గురయ్యాడు ప్రభువా అని మనకు కూడా ప్రశ్న వస్తుంది కదా. ఎందుకు ఇలాంటి భయంకరమైన మరణం ప్రభువా, అసలు ఎందుకు అలాగా జరిగింది, ఇలా జరిగి ఇలా అతను బైక్లో వెళ్ళకపోతే బాగుండేదేమో కదా ఇంకా అని ఈ విధంగా రకరకాలుగా మనం ఆలోచిస్తాం. మన ఇంట్లో ఎవరైనా మరి మరణించినప్పుడు, ఎవరికైనా ఏదైనా అయినప్పుడు మనం అలాగే అనుకుంటాం, అయ్యో నేను ఇలా చేసి ఉండకుండా ఉండాల్సింది కదా, నేను ఫలానా హాస్పిటల్కి వెళ్ళి ఉండాల్సింది, ఎందుకు ఈ హాస్పిటల్కి వెళ్ళాను, ఇలా జరిగిందే అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తాం. కానీ ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తం అనేది కూడా ఉంటుంది, దేవుని ఇన్వాల్వ్మెంట్ అనేది కూడా ఉంటుంది. మనమందరం కూడా దేవుని ఆధీనంలో ఉన్నాము, దేవుని చేతిలో ఉన్నాము. మరి దావీదు అడుగుతున్నాడు, నా ఎందుకు ప్రభువా నన్ను ఎందుకు, నా మొర ఎందుకు నువ్వు వినడం లేదని. కానీ దేవుడైతే తన యొక్క చిత్త ప్రకారము ఎప్పుడు ఏది జరగాలో అది జరిగిస్తాడు. దావీదు విషయంలో కూడా అంత మొరపెట్టినప్పుడు తనకు చేయవలసిన సమయంలో తగిన సహాయం చేశాడు కదా. మరి ఆ దావీదును ఎంత చక్కగా నడిపించాడు, ఒక చక్కటి మార్గంలో నడిపించాడు, చక్కటి మార్గం చూపించాడు. అతడు ఎప్పుడు ఎలా రాజు కావాలో సమస్తం కూడా దేవుని యొక్క చిత్త ప్రకారము, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం జరిగింది. ఆ విధంగా జరగడానికి అంతా కూడా దేవుని యొక్క కృపయే కారణం. మనమంతా కూడా ఎప్పటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని వదిలిపెట్టాడు. ఎందుకంటే ఆయన అక్కడ సిలువ మీద వదిలిపెట్టబడ్డాడు, ఆయన మన ప్లేస్లో వదిలిపెట్టబడ్డాడు, విడవబడ్డాడు. కానీ మరి తండ్రి అయితే మన కోసం తన కుమారుని చెయ్యి వదిలిపెట్టాడు, మనల్ని పట్టుకోవడానికి. మన కొరకే ఆ మధ్యలో, గుడి మధ్యలో ఉన్నటువంటి ఆ తెర చినిగిపోయింది ఆయన మరణించినప్పుడు. ఎందుకంటే మనకు దేవుని దగ్గరికి అవకాశం రావాలని, మనకు దేవుని దగ్గరికి వెళ్ళడానికి యాక్సెస్ దొరకాలని, ఆ కృపా సింహాసనం వద్దకు ధైర్యంగా చేరడానికి మనకు సహాయం చేయడానికి దేవుడు ఆ విధంగా చేశాడు. మరి అంతేకాదు, ఆయన మనకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. మత్తయి సువార్తలో 28వ అధ్యాయము 20వ వచనంలో చివరి దాంట్లో చివరి మాట ఏంటంటే, నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటానని. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటానని గొప్ప వాగ్దానం చేసినటువంటి దేవుడు మన దేవుడు, మనకున్నాడు. ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడవడు, ఆయన ఎప్పుడు కూడా ఎడబాయడు. కాబట్టి మనము ఎంతో ధైర్యంగా ఉండవచ్చు. ఎందుకంటే మరి రోమీయులకు రాసిన పత్రికలో కూడా పౌలు ఏం చెప్తున్నాడు? ఆయనను ప్రేమిస్తున్న వారికి సమస్తమును సమకూడి జరుగుతాయట. కాబట్టి మనం ఎప్పుడు కూడా భయపడవలసిన పని లేదు. మన పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితులను మనం ఎదుర్కొంటున్నామో మనకు తెలియదు. కానీ ఆ పరిస్థితులలో దేవుని యొక్క కృప ఉన్నది, దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. దేవుడు ఏదో కారణం చేత ఏదో జరిగిస్తున్నాడు. మనం దేవుని చిత్తానికి లోబడి దేవుని కృప కొరకు ఎదురు చూస్తూ దేవుని యొక్క గొప్పదైనటువంటి చిత్తాన్ని గ్రహించడానికి మనం ప్రయత్నించాలి. మరి ఆయనకు ఒబీడియంట్గా విధేయత చూపిస్తూ ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులమై ఉండాలి. ఆయనను ప్రశ్నించేంత శక్తి మనకు లేదు. కానీ ప్రభు ఏది చేసినా మన కొరకే చేస్తాడు, మన మంచికే చేస్తాడు అనే ఒక నమ్మకం, విశ్వాసం కలిగి మన జీవితంలో ముందుకు సాగడానికి దేవుడే మనకు కృప చూపించాలి. ఆయన పర్పస్, ఆయనకు మన పట్ల ఒక ప్రణాళిక ఉంది కదా. అది ఆ ప్రణాళిక ఏంటంటే ఆయన సారూప్యంలోనికి మనము వెళ్ళాలి. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తున్నటువంటి మాట 8వ అధ్యాయం 29వ వచనంలో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను అని ప్రభు చెప్తున్నాడు. మరి ఆ విధమైనటువంటి గొప్ప ధన్యత, గొప్ప కృప మనకు కలగాలని ప్రార్థన చేద్దాం. ఆ గొప్ప నిరీక్షణ మనం కలిగి ఉందాం. దేవుడు మనల్ని నడిపిస్తాడు, మనల్ని సరైన మార్గంలో తీసుకువెళ్తాడు. ఆయన పైన మాత్రమే ఆధారపడినప్పుడు మనం తప్పకుండా ఆ యొక్క గొప్ప కృపను పొందుకోగలుగుతాము. మరి ప్రభువైన యేసుక్రీస్తు బాధపడ్డాడు సిలువ మీద. అయితే అదంతా కూడా మన కొరకే, నీ కొరకు, నా కొరకే. ఆ భయంకరమైన పరిస్థితులను ఆలోచించినప్పుడు మనకు బాధేస్తుంది. కానీ అదంతా కూడా నీ కొరకు, నా కొరకు చేశాడు అనే ఒక ధైర్యము మనకు ఎంతో నెమ్మదినిస్తుంది, మనకు నిరీక్షణనిస్తుంది. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడవడు, ఎప్పుడు కూడా ఎడబాయడు. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప నిరీక్షణ, ఎంత గొప్ప ఉపశమనంనిచ్చే, ఆదరణనిచ్చే మాట కదా. దేవునికి వందనములు. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
ఈ ఉదయకాలము ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజెప్తూ, మరి మనమందరం కూడా అందరికీ ఏదో ఒక సమస్య ఉంటుంది. మరి ఆ ప్రతి సమస్యను కూడా దేవుని సన్నిధిలో పెడదాం. దేవుడు మన ప్రార్థనలన్నీ కూడా అంగీకరించి జవాబులు ఇస్తాడని నమ్ముతూ దేవునికి స్తోత్రం చెల్లించుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి ప్రభా, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. అవును ప్రభా, నీవెంతగా మమ్మల్ని ప్రేమించి నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించావు ప్రభా. మరి తండ్రి, ఆయనను ఆ సిలువ పైన దేవా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచావు అని అడుగుతుండగా నీవు ఆయన చెయ్యి విడిచావు. ఎందుకంటే ప్రభా, మా చెయ్యి విడవబడకూడదని. మా తండ్రి, ఎంత గొప్ప ధన్యత, ఎంతో గొప్ప కృపని మాకు చూపించావు ప్రభా. మా తండ్రి, ఎంతో త్యాగము అందులో ఉన్నది. ఆ సిలువ త్యాగము, సిలువ విలువను మేము తెలుసుకొని ప్రభా, ఈ సిలువ సంస్మరించుకుంటూ నాయన, సిలువ త్యాగాన్ని సంస్మరించుకుంటూ ప్రభా, మేము నీకు ఎంతగానో కృతజ్ఞతలు చెప్పే కృపను దయచేయండి. ఇలాంటి గొప్ప ధన్యతను మాకిచ్చి, మాకు రక్షణనిచ్చి తండ్రి ప్రభా, మేము నాయన మరణించిన తర్వాత శాశ్వతమైన నీ రాజ్యంలోనికి మేము వెళ్తాము అన్న ఒక గొప్ప నిరీక్షణను మాకు కలుగజేసినందుకు నీకు వేలాది వేల స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా పాపములన్నీ సిలువ పైన మోసిన ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి నీకు వందనములు. మా తండ్రి, మాకిచ్చిన క్షమాపణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, మేము మరీ పాపంలో మరలా మరలా పడిపోకుండా మమ్మలను కాపాడండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా, నింపండి తండ్రి. దేవా ప్రభా, మేము నీ ఇష్ట ప్రకారం, నీ చిత్త ప్రకారంగా జీవించడానికి మాకు కృప దయచేయమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. ఉదయకాలం తండ్రి, మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడగా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. ఈ దినం మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండండి నాయన. మా పనులన్నింటిలో కూడా మాకు కావలసిన జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి, స్కిల్స్ అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు అనుకూలంగా ఉండునట్లుగా, నీకు మహిమకరంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి దేవా. మా తండ్రి, మరి విద్యార్థులు చక్కగా పరీక్షలు రాస్తున్నందుకు నీకు వందనములు. మరి ఇంకా మిగిలిన పరీక్షలు కూడా చక్కగా వ్రాసి మంచి విజయం పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రతి పరీక్షకు కావాల్సిన మంచి జ్ఞానంను తండ్రి మీరు ఇస్తున్నందుకు నీకు వందనములు తండ్రి. దేవా ప్రభా, మరి ప్రతి ఒక్కరు కూడా నాయన, మరి వారు పడిన కష్టము వ్యర్థం కాకుండా ప్రతి ఒక్కరూ మంచి విజయం పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి దయ ఉంచి దీవించి నాయన వారికి తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా. కష్టంలో నష్టంలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి తండ్రి. దేవా, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్ళను దయచేసి నాయన లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, మరి వివాహ ప్రయత్నంలో సఫలం కాలేదని ఎంతోమంది దుఃఖంతో ఉన్నారు. వారికి అందరికీ సఫలత అనుగ్రహించండి. తగిన కాలంలో ప్రభా మీరు ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా ప్రభా. మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా దీవించి వారికి అందరికీ చక్కటి సంతానంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. తండ్రి ప్రభా, ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభా, నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్న ప్రతి ఒక్కరిని ప్రభా దయతో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోలాగిన సహాయం చేయండి ప్రభానైనా. ప్రతి కుటుంబంలోనైనా మరి నీ యొక్క శాంతిని సమాధానమును కుమ్మరించమని వేడుకొంచున్నాం. మనస్పర్ధలు లేకుండా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, వారికి తగిన ట్రీట్మెంట్ త్వర త్వరగా లభించినట్లుగా మా తండ్రి దేవా మరి తప్పకుండా స్వస్థతనిచ్చి వాళ్ళను క్షేమంగా ఇంటికి తీసుకురండి. ఐసీలో ఉన్న వాళ్ళని బయటికి తీసుకురండి తండ్రి. ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి వాటి నుంచి క్షేమంగా కోలుకొని త్వరగా బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, డయాలసిస్లో గుండా, కీమోథెరపీలో గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను దయచేసి నాయన మీరు ముట్టి స్వస్థపరచండి. వాటికి అవసరమే రాకుండా, వాటి యొక్క అవసరం రాకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన మీరు ఎంతో ప్రేమించే దేవుడు ప్రభా. నాయన ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించండి. అవును ప్రభా, హాస్పిటలైజ్ అయితే ఎంత కష్టమో, ఎంత ఆర్థిక భారమో మీకు తెలుసు. మా ప్రభా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, ఇంకా భయంకరమైన వ్యాధుల గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దయచేసి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంతో వారిని నింపుమని వేడుకుంటున్నాము. కిడ్నీ వ్యాధుల నుంచి మరి ప్రభా క్యాన్సర్ వ్యాధుల నుంచి తప్పకుండా స్వస్థత అనుగ్రహించండి. మా ప్రభా పనిచేయని కిడ్నీలు ఏ శ్రమలో పనిచేయనుగాక. మా ప్రభా నైనా ఇంకా స్కిన్ ప్రాబ్లమ్స్తో, సోరియాసిస్తో, మరి ప్రభా ఇంకా అనేకమైన చర్మ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళను, అలర్జీస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళను దయచేసి స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మా ప్రభా లంగ్ ప్రాబ్లమ్స్లో తండ్రి మరి ఊపిరి ఆడక బాధపడుతున్నటువంటి వాళ్ళను దయచేసి లేవనెత్తి వారికి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. Liver problems, liver cirrhosis, fatty liver వీటన్నిటి నుంచి వస్తున్నటువంటి అనేకమైన సమస్యల నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక. మా ప్రభా తండ్రి మరి భయంకరమైనటువంటి అలవాట్లతోనైనా అనేకులు మరి లివర్ వ్యాధులు, మరి లంగ్స్ ప్రాబ్లము, ఇంకా క్యాన్సర్ వ్యాధులు తెచ్చుకుంటున్నారు ప్రభా. అలాంటి వాళ్ళను దయ ఉంచి ఆ భయంకరమైన అలవాట్ల నుంచి యేసు నామములో విడుదల కలుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎంతోమంది నాయన ఇంకా నిన్నెరగక, నీ సిలువ విలువ తెలియక ప్రభా, నీ సిలువ త్యాగమును అంగీకరించక ప్రభా నైనా గ్రహించక ఉన్నటువంటి ఆ మూసుకొని పోయినటువంటి హృదయాలను తెరవండి ప్రభా. గ్రహించలేనటువంటి ఆ హృదయాలను తండ్రి వారికి గ్రహింపు కలిగేలాగా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ మార్గంలో వాళ్ళని తీసుకురండి ప్రభా. నీ మార్గం ఒకటి ఉంది, నీ మార్గంలోనే సౌలును పౌలుగా మార్చిన దేవుడు మా ప్రభా. ఎంత అద్భుతంగా నువ్వు మారుస్తావు ప్రభా. ప్రతి ఒక్కళ్ళను మీరు ఏ ఒక్కరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు. ప్రతి ఒక్కరిని తాకి ప్రభా వాళ్ళను సంధించండి మా ప్రభా. ప్రతి ఒక్కరూ నీ వైపునకు ఆకర్షించబడినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఎంతో సమీపంగా ఉన్నటువంటి ఈ రెండవ రాకడను బట్టి మేము ఎదురు చూస్తున్నాము ప్రభా. ఎత్తబడే సంఘంలో మేము ఉండాలి తండ్రి. ఏ ఒక్కరు వదిలిపెట్టబడడం నీకు ఇష్టం లేదు కదా మా తండ్రి దేవా. భయంకరమైనటువంటి ఆ పరిస్థితులు ఎవరు ఉండకుండా నాయన, విడవబడే పరిస్థితులు ఎవరు ఉండకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి దేవా. మీ యొక్క అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, మా దేశంను దీవించండి ప్రభా. ఎంత భయంకరమైన కార్యాలనైనా మా రాష్ట్రాన్ని చూడండి తండ్రి, ఎంత భయంకరమైన పరిస్థితులు దేవా ప్రభా. మరి క్రైస్తవులపైన జరుగుతున్న హింసలు ప్రభా, భయంకరమైనటువంటి హత్యలు నాయన ఎన్ని మాకు తెలియదో ప్రభా. మా తండ్రి, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను సరైన రీతిలో పనిచేయనట్లుగా సహాయం చేయండి ప్రభా. స్పందించను కూడా స్పందించినటువంటి భయంకరమైన పరిస్థితుల్లో వారు ఉన్నారు దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. నీ కృప మా పట్ల అధికంగా చేయమని వేడుకొంచున్నాం తండ్రి దేవా ప్రభా. మరి ఇంకా ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. అందరూ కూడా నిన్ను తెలుసుకోవాలి ప్రభా. నిన్ను ఎరిగి నీ బిడ్డలుగా మారటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి కఠినమైనటువంటి హృదయాలను మెత్తనపరచమని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఈ మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.